వైఎస్ఆర్ కడప జిల్లా అంటే వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోట అని పేరుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి సునామీలో వైసీపీ కంచుకోటకు కడపలో సైతం బీటలు పడ్డాయి. ఈ దఫా కడపలో మహానాడు నిర్వహించడం ద్వారా రాష్ట్రమంతా టీడీపీ జెండా రెపరెపలాడుతోందనే సంకేతాల్ని పంపాలని ఆ పార్టీ అధిష్టానం నిర్ణయించింది. ప్రధాన ప్రత్యర్థి వైఎస్ జగన్ను సొంత జిల్లాలోని కట్టడి చేయడం ద్వారా రాష్ట్రంలో బలహీనపరుచుకోవచ్చనేది Cm Chandrababu వ్యూహం. రాజకీయాల కంటేనే ఎత్తులు పై ఎత్తులు. అయితే కూటమి పదకొండు నెలల పాలనలో క్షేత్రస్థాయిలో రాజకీయ మార్పు కనిపిస్తుంది. రాజకీయాలు నిశ్చలంగా ఉండవు, ఎప్పుడూ మారుతూ ఉంటాయి. ఆ మార్పే ఇప్పుడు కనిపిస్తుంది. ముఖ్యంగా కడప నగరమే తీసుకుందాం. ఎమ్మెల్యే ఆర్ మాధవిరెడ్డి ఓవర్ యాక్షన్తో కడపలో టీడీపీపై తీవ్ర వ్యతిరేకత ఏర్పడిందనే మాట వినిపిస్తుంది. ఒక్క కడపలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో కూటమి నేతల అరాచకాలు పెరిగాయి. గత వైసీపీ ప్రజాప్రతినిధులే నయం అనే మాట వినిపిస్తుంది. దోపిడీలో వైసీపీ ప్రజాప్రతినిధుల్ని అధిగమించి చాలా దూరమే కూటమి నేతలు వెళ్లారనే విమర్శ అటువైపు నుంచే రావడం ఆందోళన కలిగించే అంశం. వాస్తవ పరిస్థితులు ఇలా ఉండగా వైఎస్ జగన్ అడ్డాలో మహానాడు నిర్వహించడం ద్వారా వైసీపీని దెబ్బతీయొచ్చనే ఆలోచన ఏ మాత్రం సరైందో ఎవరికి వారు అంచనా వేసుకోవచ్చు. కడపకు రాష్ట్ర నలుమూలల నుంచి క్యాడర్ను తరలించి జగన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని వేదిక మీద నుంచి ప్రగల్భాలు పలకచ్చు. కానీ ఎన్ని తిట్టినా కడపలో వైసీపీ బలం పెరిగిందన్నది వాస్తవం. కూటమి తానిచ్చిన హామీల్ని అమలు చేయడంపై దృష్టి పెట్టకుండా ఇంకా గత ప్రభుత్వంపై నెట్టేస్తూ కాలం నెట్టుకు రావాలంటే జనం వెర్రోళ్లు కాదని గుర్తించాల్సిన అవసరం ఉంది. కడపలో మహానాడు ఘనంగా నిర్వహించి వైఎస్ జగన్ను దెబ్బ కొట్టొచ్చనే ఆలోచన సంకుచితమైంది. జగన్ను కడపలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బతీయాలంటే కూటమి చక్కని పాలన అందించాలి. కక్షలు కార్పణ్యాలకు అధికారాన్ని ఉపయోగించుకోకూడదు. అలాంటిది పాలనను కూటమి అందిస్తున్నదా లేదా అనే విషయమై ప్రజలు ఇప్పటికే ఒక అభిప్రాయాన్ని వచ్చారు. కావున మహానాడులో అద్భుతం జరిగిపోతుందనే భ్రమ నుంచి టీడీపీ బయటికి రావడం మంచిది. మంచి పాలన తప్ప ప్రత్యర్థులను రాజకీయంగా దెబ్బతీయడానికి మరో దారి లేనే లేదు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.